అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం.
ఎలాగో అలా నేను స్పృహలోకి వస్తున్నప్పుడు నేను లేవటానికి ప్రయత్నిస్తున్నాను. కానీ నా శరీరం మొత్తం ఎవరో గొలుసులతో కట్టేసినట్టుగా అనిపిస్తుంది. నేను లేవటానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాను. కానీ నా శరీరంలో ఒక్క భాగాన్ని కూడా కదపలేకపోతున్నాను. శరీరం నా మాట వినటం లేదు. నేను లేవటానికి చాలా ప్రయత్నాలు చేశాను. కానీ నా శరీరం నాకు సహకరించటం లేదు. నా చేతులు మరియు కాళ్ళు ఏమి కూడా కదలటం లేదు. నేను కళ్ళు తెరిచి నా పరిస్థితిని స్వయంగా చూడాలనుకున్నాను. నా చేతులను కాళ్లను బలవంతంగా కట్టేసినట్లుంది. నేను చాలాసేపు వాటిని కదిలించటానికి ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయాను. నా కంటి నుంచి కన్నీరు కారుతుంది. కనీసం నా కంటిని తుడుచుకోవటానికి కూడా నాకు అవకాశం లేకుండా ఉంది. నేను నిస్సహాయురాలుగా అలా పడి ఉన్నాను. అసలు నేనెవరో కూడా నాకు గుర్తు రావటం లేదు. నా గతాన్ని గుర్తు చేసుకోవటానికి ఎంత ప్రయత్నించినా నాకు గుర్తుకు రావటం లేదు. అప్పుడే నా చెవులకు తలుపు తీసిన శబ్దం వినిపించింది. ఎవరో నా వైపు నడుచుకుంటూ వస్తున్నట్టు శబ్దం వినపడింది. నేను కళ్ళు తెరిచి అతన్ని చూడాలనుకున్నాను. నేను గట్టిగా అరుస్తూ అతనితో మాట్లాడాలని, తనని నా గురించి అడగాలని, తనను నా వైపు పిలవాలని ఉంది. కానీ నేను ఇవేమీ చేయలేకపోతున్నాను. నా చేతి వేళ్ళు కూడా కదపలేకపోతున్నాను. మళ్ళీ నాకు కంటి నుంచి కన్నీరు కారుతుంది. అప్పుడే ఎవరో నా దగ్గర గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నట్టు వినపడింది. డాక్టర్, డాక్టర్, ఇక్కడ రండి, ఇక్కడ చూడండి, ఈ పేషెంట్ కంటి నుంచి కన్నీరు కారుతుంది అన్నారు. కొద్దిసేపటికే నా చుట్టూ అలజడి మొదలయ్యింది. భారీ కాళ్ల చప్పుళ్లతో పాటు తన గురించి చాలామంది మాట్లాడుకుంటున్నట్టు వినపడింది. ఎవరో నా చెయ్యి పట్టుకొని పల్స్ చూశారు. నా గుండె చప్పుడు గమనిస్తున్నారు. ఎవరో నాకు ఇంజెక్షన్ వేశారు. దానితో నా కళ్ళ ముందు చీకటి కమ్ముకుంది. ఒక గదిలో నిర్మానుష్యంగా పడి ఉన్నాను. నాలో చావు భయం కనబడుతుంది. నా తలపై ఎవరో చేతితో నిమురుతున్నట్టు నాకు అనిపించింది. వెంటనే నాకు ఒక శబ్దం వినపడింది. డాక్టర్, ఈరోజు ఏమైతే జరిగిందో అది జరగకుండా ఉండాల్సింది. మనం ఏదైనా ఒకటి చేసి తనను స్పృహలోకి రాకుండా చెయ్యాలి. ఒకవేళ తను స్పృహలోకి వస్తే ఏం జరుగుతుందో మనం ఊహించలేము. చిటికెలో మన ఉద్యోగాలు పోయేవి. దానితో పాటు మన పరువు పోయేది. మనం తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తన కంటి నుంచి కన్నీరు కారటానికి అర్థం నీకు తెలుసు కదా, ఏ పరిస్థితుల్లో అది జరుగుతుందో. నేను నీకు ముందే చెప్పాను తనని జాగ్రత్తగా చూసుకోమని. కానీ నువ్వు నా మాట పట్టించుకోలేదు. నీ నిర్లక్ష్యం వల్లే ఈరోజు మనం ఈ క్లిష్ట పరిస్థితులలో ఉన్నాం. నువ్వు ఇంత నిర్లక్ష్యంగా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు.
ఇక ముందు అలా ఉండొద్దు. తనని జాగ్రత్తగా చూసుకో. ప్రతి గంటకి తనని చెక్ చేస్తూ ఉండాలి. ఇక ముందు నీ నుంచి ఎలాంటి నిర్లక్ష్యం నేను సహించను. ముందు ఎవరైతే గట్టిగా అరిచి హాస్పిటల్ అంతా ఏకం చేసి రచ్చ చేసిందో ఆ నర్సును మార్చేయండి. తను కర్తవ్యాన్ని బాగా నిర్వర్తిస్తుందని నాకు నమ్మకం లేదు. ఎప్పుడైనా తను మన రహస్యం బయటపెట్టవచ్చు. ముందు తన నోరు ముయ్యించండి. ఆ గదిలో ఏం జరుగుతుందో తను జీవితంలో ఎవ్వరి ముందు నోరు విప్పకుండగా చెయ్యండి. తను ఒకవేళ డబ్బు తీసుకునేటట్లయితే తన ముఖాన డబ్బును పడేసి జీవితంలో ఈ విషయం గురించి ఎవరితో చర్చించవద్దని చెప్పండి. తను మన మాట అంగీకరించకపోతే దానికోసం తనని ఏం చెయ్యటానికైనా, చివరికి తనని చంపటానికైనా వెనకాడవద్దు. ఈరోజు మనం త్రుటిలో తప్పించుకున్నాం. మనం రావటం కొంచెం ఆలస్యమైనా ఎంతో అనర్థం జరిగిపోయేది. ఆ అనర్థం ఏదో నీకు తెలుసు. నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నాను. ఈ మాట చెప్పి ఆ వ్యక్తి నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఇంకో వ్యక్తి, ఆ అనర్థం ఏంటో నాకు తెలుసు. ఇంకోసారి నాతో తప్పు జరగకుండా చూసుకుంటాను. ఈరోజు ఆ నర్స్ విషయం నేనే సెటిల్ చేస్తాను. దాని తర్వాత ఆ నర్స్ ఎప్పుడు కూడా ఈ హాస్పిటల్ దరిదాపుల్లో కూడా రాదు. ఈ మాటలు చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడని అతడి కాళ్ళ చప్పుడు మరియు తలుపు శబ్దాన్ని బట్టి నాకు అర్థమయ్యింది. నాకు వీళ్ళెవరో అర్థం కావటం లేదు. వీళ్ళు నా సానుభూతి పరులా, నా శత్రువులా తెలియటం లేదు. ఒకవేళ నా సానుభూతి పరులైతే నన్నెందుకు స్పృహలోకి రాకుండగా చేస్తున్నారు? నేను అంతా వినగలుగుతున్నాను, ఆలోచించగలుగుతున్నాను. ఒకవేళ వీళ్ళు నా శత్రువులై ఉంటే నన్ను ఎందుకు బాగా చూసుకుంటారు? వీళ్ళ గురించి నేను ఏ నిర్ధారణకు రాలేకపోతున్నాను. నేను ఆ సమయంలో కూడా కళ్ళు తెరవటానికి చాలా ప్రయత్నిస్తున్నాను. అయినా కూడా అవి తెరుచుకోవటం లేదు. ఇలాగే అపస్మారక స్థితిలో పడిపోయి ఎన్ని గంటలు గడిచాయో నాకు తెలియలేదు. మళ్ళీ ఒకసారి గది తలుపులు తెరుచుకున్నట్టు శబ్దం వచ్చింది. ఎవరివో కాళ్ళ చప్పుడు నా వైపు రావటం మొదలుపెట్టాయి. తడిగుడ్డతో నా ఒంటిని తుడుస్తున్నారు. వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. ఇంత అందమైన అమ్మాయికి చాలా దారుణమైన రాత రాశాడు ఆ దేవుడు. చాలా అందంగా చిలాకీగా ఉండే అమ్మాయి ఇలా ఎలా అయిపోయిందో తెలియటం లేదు. గత 12 సంవత్సరాలుగా తను కోమాలోనే ఉంది. ఈ మాట విని ఒక్కసారిగా నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. నేను గత 12 సంవత్సరాలుగా కోమాలో ఉన్నానా? దీని అర్థం ఏంటి? అంటే 12 సంవత్సరాలుగా నేను స్పృహ లేకుండా మంచం మీద పడి ఉన్నానన్నమాట. నా గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. నా శ్వాసలో వేగం పెరిగింది. నాలో వచ్చిన మార్పును చూసి నర్స్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడింది. 5 నిమిషాల తర్వాత ఓ డాక్టర్ నా దగ్గరికి వచ్చి నన్ను చెకప్ చేస్తున్నాడు.
అక్కడ ఉన్న నర్స్కి ఏమి చెయ్యాలో వివరిస్తున్నాడు. నిన్నటిలాగే తను ఒక ఇంజెక్షన్ వేశాడు. దాంతో నేను మళ్ళీ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాను. ఎంతసేపు స్పృహ లేకుండా పడి ఉన్నానో నాకే తెలియదు. నేను స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచి చూడటానికి చాలా ప్రయత్నించాను. కానీ నా కళ్ళు తెరుచుకోలేదు. నా గదిలో ఎవరో ఉన్నారు. చూడాలనుకున్నాను, కానీ చూడలేకపోతున్నాను. నేను బాగయ్యే పరిస్థితిలో ఉన్నా కూడా వీళ్ళు నన్ను బాగుపరచటం లేదు. పదే పదే మత్తు ఇంజెక్షన్ వేసి నన్ను అపస్మారక స్థితిలో ఎందుకు ఉంచుతున్నారు? నేను ఇక్కడ హాస్పిటల్లో ఎందుకున్నాను? నాతో ఏం జరిగింది? నేను కోమాలోకి ఎలా వెళ్ళాను? కారణం ఏంటి? నేను లక్షసార్లు ఆలోచించినా కూడా నాకు ఏ ఆలోచన రావటం లేదు. నాకు సమీపంలో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవటం నా చెవిలో పడింది. వాళ్ళిప్పటికీ నాకు నయం అవ్వటాన్ని చూసి కంగారు పడుతున్నారు. వాళ్ళు ఎందుకంత బాధపడుతున్నారో తెలియటం లేదు. బాధ్యతాయుతమైన వృత్తిలో ఉండి కూడా వాళ్ళు వాళ్ళ వృత్తిని సరిగ్గా నిర్వర్తించటం లేదు. డాక్టర్ యొక్క మొదటి బాధ్యత రోగికున్న రోగాన్ని నయం చేయటమే. కానీ వీళ్ళు నయం చేయకపోగా దానికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు. ఆ డాక్టర్లు ఎప్పుడు వస్తారు, నా గురించి ఏం మాట్లాడుకుంటారని ఆసక్తిగా ఎదురు చూసేదాన్ని. కారణం, దానివల్ల నా గురించి ఏమైనా సమాచారం తెలుసుకోవచ్చని. కేవలం ఈ మార్గం ద్వారానే నేను ఎవరో నన్ను నేను గుర్తించగలను. వాళ్ళిద్దరూ మాట్లాడుకునే విధానం బట్టి వాళ్లకు నా గురించి పూర్తిగా తెలుసు అని నాకు అర్థమయ్యింది. నేను వీలైనంత తొందరగా నా గురించి తెలుసుకోవాలి అనుకున్నాను. అందుకే నేను ఎవరి ముందు కూడా నాలో ఎటువంటి కదలికలు కానీ నాలో కలిగిన మార్పులు కానీ చూపించకుండా జాగ్రత్త పడుతున్నాను. ఎందుకంటే దీనివల్ల లాభం కంటే నష్టం ఎక్కువగా ఉంది. వాళ్లకు నా ఆరోగ్యం కుదుట పడుతుందని ఏమాత్రం అనుమానం వచ్చినా నాకు ఇంజెక్షన్ వేసి అపస్మారక స్థితిలోకి పంపేవాళ్ళు. అందుకే నా గురించి తెలుసుకోవటానికి నేను ఎక్కువగా మెలకువలో ఉండాలని అనుకున్నాను. ఆ ఇద్దరు డాక్టర్లు, నర్సు తప్ప నా గదిలోకి ఎవ్వరూ వచ్చేవాళ్ళు కాదు. నాకిప్పుడు ఆ ఇద్దరు డాక్టర్ల నుంచి భయం లేదు. ఎందుకంటే వాళ్ళు నా ప్రాణం తీయరు. ఒకవేళ తీయాలి అనుకుంటే నన్ను 12 సంవత్సరాలు కోమాలో ఉంచి సేవలు చెయ్యరు. వీళ్లకు నా అవసరం ఉంది. ఏదో నిస్సహాయ స్థితిలో ఉండటం వల్ల వీళ్ళు నాకు సేవలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ అవసరాన్ని నేను గుర్తించాలి. కాలం గడుస్తూ వచ్చింది. ఒకరోజు ఒక వ్యక్తి గట్టిగా కేకలు వేస్తూ నా గదిలోకి వచ్చాడు. అతడు చాలా కోపంగా ఉన్నాడు. అతడు ఇద్దరు డాక్టర్లను తీవ్రంగా దూషిస్తున్నాడు. నేనేమి వింటున్నాను? ఆమెకి ఎలా నయమవుతుంది? నేను చెప్పిన మందులు మీరు కరెక్ట్గా వేస్తున్నారా? వాటి వల్ల తనకు ఎలా నయమవుతుంది? మీరేం చేస్తున్నారు? తను స్పృహలోకి వస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. తనకి గతంలో కంట్లో నుంచి కన్నీరు కూడా కారాయంట కదా. మిమ్మల్ని ఇక్కడ పెట్టింది ప్రతి నిమిషం తన పరిస్థితి నాకు తెలియజేయాలని. కానీ ఇంత పెద్ద విషయాన్ని మీరు నా నుంచి దాచారా?
ఆ వ్యక్తి కోపం అస్సలు తగ్గటం లేదు. ఆ ఇద్దరు డాక్టర్లలో ఒకరు, సార్, మీరు అనుకున్నట్లుగా ఏమీ లేదు. తన కంటి నుంచి కన్నీరు ఎప్పుడూ రాలేదు. అది కేవలం నీటి చుక్క మాత్రమే. ఒకవేళ ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే తమరికి చెప్పకుండా ఉంటామా? ఆమె స్పృహలోకి వస్తుందనే మాట అబద్ధం. ఈ మాటలు విని నాలో ఏ విధమైన మార్పు లేదు. ముందులాగే శవంలా మంచంపై పడి ఉన్నాను. కేవలం శ్వాస మాత్రమే ఆడుతుంది. దీనికి కారణం కేవలం ఆ వ్యక్తే. ఆ వ్యక్తి మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. అతను నా గురించి అన్ని వ్యతిరేకంగా చెబుతున్నాడు. అప్పుడే ఎవరో నా గొంతును నొక్కుతున్నట్లుగా నాకు అనిపించింది. దానితో పాటు ద్వేషంతో కూడిన ఒక స్వరం వినిపించింది. ఆ స్వరం విన్న ఒక్క క్షణంలోనే నేను ఎవరో నన్ను నేను గుర్తించగలిగాను. గడిచిన కాలమంతా ఒక్క క్షణంలో నా కళ్ళ ముందు కనబడింది. నేను ఒక్క క్షణంలో కళ్ళు తెరిచి నా గొంతును నొక్కుతున్న వ్యక్తిని నాపై నుంచి గట్టిగా దూరంగా నెట్టేశాను. నేను స్పృహలోకి రావటం చూసి గదిలోని ముగ్గురు వ్యక్తులు ఆశ్చర్యానికి లోనయ్యారు. వాళ్ళు ముగ్గురిని నేను గుర్తించాను. వాళ్ళు నాకు బాగా తెలుసు. నా శరీర అవయవాలన్నీ పనిచేయటం మొదలుపెట్టాయి. నేను లేచి కూర్చున్నాను. ఇలా చేయటం వల్ల నా శరీరంలో కలిగిన అనైతిక మార్పుకు ఒక్కసారిగా శరీరంలో నొప్పి ప్రారంభమయ్యింది. కానీ ఆ సమయంలో నేను ధైర్యం చెయ్యాలి అనుకున్నాను. నేను స్పృహలోకి రావటం చూసిన డాక్టర్లిద్దరూ ఎవరినైతే నేను నెట్టానో అతని వైపుకి కోపంగా కదిలారు. ఆ వ్యక్తి కళ్ళు పెద్దగా చేసి నా వైపు చూస్తున్నాడు. అతన్ని నేను గుర్తించాను. ఆ వ్యక్తి తన వైపుకి కోపంగా వచ్చే ఆ ఇద్దరు డాక్టర్లను కోపంగా చూసి ఒక్క క్షణంలో గదిలో నుంచి బయటికి పరిగెత్తాడు. ఒక వ్యక్తి అతని వెనకాలే పరిగెత్తాడు. ఇంకొక వ్యక్తితో నేను వెంటనే డాక్టర్లను పిలవమని చెప్పాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో చాలా దారుణం జరిగింది. ఇక ఆ వ్యక్తిని నేను వదలదలుచుకోలేదు. ఇంతకుముందు ఒకసారి అతన్ని నమ్మి చాలా పెద్ద తప్పు చేశాను. దాని ప్రతిఫలం ఇప్పుడు నేనున్న పరిస్థితి. కొద్దిసేపట్లోనే హాస్పిటల్లో గందరగోళం నెలకొంది. ఎందుకంటే నా పేరు అను, నాకు 30 సంవత్సరాలు. నేను బాగా చదువు సంస్కారాలు కలిగిన మరియు డబ్బున్న ఇంట్లో పుట్టాను. మా నాన్నకు ఊర్లో ఒక పెద్ద హాస్పిటల్ ఉంది. దీనిలో రోగులకు ఉచితంగా చికిత్సను అందిస్తున్నారు. మా నాన్న చాలా మంచివారు, నిజాయితీతో ఉండే వ్యక్తిత్వం కలిగిన వారు. ఆయన ఏమీ ఆశించకుండగా ప్రజలకు ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. ఇంత ధనవంతులైనా కూడా ఎప్పటికీ ఆయనలో గర్వం లేదు. ఆయన పరిశుద్ధమైన మరియు మృదు స్వభావం కలిగిన వ్యక్తి. ఆయన ఊరిలోనే మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తి. ఎవరైనా ఒకసారి నాన్నను కలిస్తే ఆయనను జీవితాంతం గుర్తుంచుకుంటారు. అంత మంచి వ్యక్తిత్వం కలిగిన మనిషి. 25 సంవత్సరాల వయసులో ఆయన అమ్మను పెళ్లి చేసుకున్నారు. అమ్మ ఒక పేదింటి అమ్మాయి. అప్పటికి అమ్మ వాళ్ళ నాన్నగారు ఈ లోకంలో లేరు.
అమ్మమ్మ క్యాన్సర్ చివరి స్టేజుల్లో ఉన్నారు. అమ్మమ్మ ట్రీట్మెంట్ కోసం అమ్మ నాన్న వాళ్ళ హాస్పిటల్కి వెళ్తూ ఉండేది. నాన్నకి అమ్మ వాళ్ళ గతం అంతా తెలిసింది. అమ్మ వాళ్ళ నాన్న చనిపోగానే నాయనమ్మ అమ్మని అమ్మమ్మని ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది. అమ్మమ్మ గురించి ఆమెకున్న వ్యాధి గురించి తెలిసిన బంధువులలో ఒకరు ఆమెకు వాళ్ళింట్లో స్థానం ఇచ్చారు. కానీ ఆయన కొడుకు అమ్మను చాలా ఇబ్బంది పెట్టేవాడు. నాన్నగారు చికిత్సతో పాటు పేదవారైన రోగులకు డబ్బు సహాయం కూడా చేసేవాళ్ళు. ఈ విషయాన్ని తెలిసిన నాన్నగారు అమ్మమ్మకి మీరు బాడుగ ఇంట్లో ఉండండి, నేను బాడుగ ఇస్తాను అని అన్నారు. కానీ అమ్మమ్మ దానికి ఒప్పుకోలేదు. కారణం, తనకేమైనా అయితే ఆ ఇల్లు తన కూతురికి అండగా ఉంటుంది అని నమ్మింది. కానీ ఏ ఇల్లైతే తమకు సంరక్షణగా ఉంటుందనుకుందో ఆ ఇంట్లో రోజు అమ్మను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో అమ్మమ్మ గుర్తించలేకపోయింది. ఒకరోజు అమ్మ అమ్మమ్మను తీసుకొని హాస్పిటల్కు వెళ్ళింది. అమ్మమ్మ చివరి క్షణాల్లో ఉంది. నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అప్పుడు అమ్మమ్మ ఆయనకు చేతులు జోడించి మీరు నా కూతుర్ని పెళ్లి చేసుకోండి అని చెప్పింది. ఎందుకంటే ఆమెకు తెలుసు తను చివరి క్షణాలలో ఉన్నానని. అంతేకాక తను ఉండే ఇంట్లో వాళ్ళ నిజస్వరూపం తాను తెలుసుకుంది. నాన్న ఎప్పుడు ఎవరి మనసు నొప్పించలేదు. అమ్మమ్మ మాటను నాన్న అంగీకరించి అమ్మను పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి వాళ్ళని ఆశీర్వదిస్తూ సుఖంగా తాను తనువు చాలించింది. నాన్న అమ్మమ్మకిచ్చిన మాట నిలబెట్టుకొని అమ్మని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకెళ్లారు. ఎంతో గౌరవంగా తన ఇంట్లో వాళ్ళకి పరిచయం చేశాడు. అమ్మకి ఎప్పుడూ తన పేదరికం గురించి కానీ తన గడిచిన కాలం గురించి కానీ గుర్తుకు రాకుండా చూసుకున్నారు. ఈ విధంగా అమ్మ సుఖ సంతోషాలతో జీవితాన్ని కొనసాగిస్తుంది. 5 సంవత్సరాల తర్వాత నేను పుట్టాను. నాన్నే నాకు అను అని పేరు పెట్టారు. నేను కూడా ఆయనలాగే దయ కలిగిన డాక్టర్నయిన తర్వాత హాస్పిటల్ని బాగా చూసుకుంటూ పేరు ప్రఖ్యాతలు తీసుకొని రావాలని కోరుకున్నారు. ఆయన చిన్నప్పటి నుంచి నన్ను డాక్టర్ అను అని పిలిచేవారు. కానీ మా అమ్మ నా గురించి తన మనసులో వేరే ఆలోచన చేసింది. ఆమెకు నేను ఆర్మీలోకి వెళ్ళి దేశ సేవ చెయ్యాలి అని ఉంది. కానీ నాకు అలాంటి ఆలోచన ఏమీ లేదు. నాన్న కూడా అమ్మతో ఎల్లప్పుడూ నా కూతురు కేవలం డాక్టర్ అవుతుంది, నీకు కొడుకు పుట్టాక వాణ్ణి ఆర్మీకి పంపించుకో అని చెప్పేవారు. కానీ అమ్మ కల కలగానే మిగిలిపోయింది. నేను జన్మించిన 10 సంవత్సరాలకు కూడా అమ్మకి సంతానం కలగలేదు. నాకు 11 సంవత్సరాలు వచ్చేసరికి అమ్మ నన్ను నాన్నను ఒంటరి వాళ్ళను చేసి పైలోకాలకు వెళ్ళిపోయింది. అమ్మ నాన్న అంటే నాకు పంచప్రాణాలు. అలాంటిది అమ్మ చనిపోయేసరికి నేను మానసికంగా చాలా ఒత్తిడికి గురయ్యాను. నా ఆరోగ్యం క్షీణించింది. నేను హాస్పిటల్లో 2 నెలలు ఉండవలసి వచ్చింది. అమ్మ నన్ను వదిలిపోవటం నేను భరించలేకపోయాను. నాన్న పరిస్థితి కూడా అలాగే ఉంది. కానీ ఆయన నా కోసం తనని తాను కంట్రోల్లో ఉంచుకున్నారు. నన్ను చూసి చాలా బాధపడేవారు. చాలామంది ఆయనకు నన్ను చూసుకోవటానికి ఇంకో పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చారు.
కానీ నాన్నకు ఇంకో పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. కానీ నా పరిస్థితి చూసి ఆయన నిర్ణయం మార్చుకున్నారు. పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నారు. మా నాన్న కోటీశ్వరుడు. ఆయనను పెళ్లి చేసుకోవటానికి చాలా సంబంధాలే వచ్చాయి. కానీ ఒక మంచి వ్యక్తిత్వం కలిగిన మరియు నాకు తల్లి ప్రేమను ఇచ్చే వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని ఆలోచనతో ఒక విధవరాలైన ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఆమెకప్పటికే 15 సంవత్సరాల కొడుకున్నాడు. నా సవితి తల్లి మరియు ఆమె కొడుకు మంచివాళ్ళు. ఆమె నన్ను ఎంతో ప్రేమించేది, నన్ను బాగా చూసుకునేది. నేను తొందరలోనే వాళ్ళతో బాగా కలిసిపోయాను. కానీ మా అమ్మను నా మనసులో నుంచి తీసేయలేకపోయాను. కాలం గడుస్తూ వచ్చింది. నేను నాన్న కోరికను తీర్చటానికి డాక్టర్ చదువును అభ్యసించి హౌస్ సర్జన్ చేస్తున్నాను. ఇంకోవైపు మా అన్న కూడా డాక్టర్ అవ్వాలని ప్రయత్నించారు. కానీ ఆయన చదువుల్లో రాణించలేకపోయారు. నాన్నగారు ఆయనకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసుకో, డాక్టర్ చదువు అంటే అది సులువు కాదు. నేను నీకు అమెరికాలోని కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నాను. ఒక నెల తర్వాత నువ్వు వెళ్ళవలసి ఉంటుంది అని చెప్పారు. అన్నయ్యకేం చెప్పాలో అర్థం కాలేదు. ఆయనకు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని లేదు. కానీ అన్నయ్య మాటను నాన్న పట్టించుకోలేదు. ఎందుకంటే నాన్న అన్నయ్యను ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా చూడాలనుకున్నారు. కానీ గత కొద్ది కాలంగా అన్నయ్య గురించి కొన్ని వినకూడని విషయాలు నాన్న చెవిలో పడ్డాయి. అందుకే ఈ పరిస్థితుల నుంచి అన్నయ్యను బయటపడేయటానికి నాన్న ఈ విధంగా ఆలోచించారు. అన్నయ్యను విదేశాలకు పంపించకుండా ఉండటానికి అమ్మ ఇంట్లో చాలా గొడవ చేసింది. నాన్న అమ్మకు ఇదంతా అతని మంచి కోసమే అని అంతా అర్థమయ్యేటట్టుగా చెప్పారు. తను తన సొంత కాళ్ళపై నిలబడాలి. తన జీవితాన్ని తాను తీర్చిదిద్దుకోవాలి. అతను ఇక్కడే ఉంటే తన భవిష్యత్తు నాశనం అవుతుంది. అమ్మ నాన్నతో వాడికి ఉద్యోగం చేయాల్సిన అవసరమేముంది? ఇదంతా వాడికేగా, తరతరాలు కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి ఉంది అని చెప్పింది. ఇది విని నాన్నగారు ఆశ్చర్యపోయారు. ఆయన కూడా తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. అన్నయ్యకు అవసరాన్ని మించి సౌకర్యాలు సమకూర్చి పంపించారు. కాలం గడుస్తూ వచ్చింది. ఒకరోజు నాన్నకేమనిపించిందో తెలియదు, లాయర్ని పిలిపించారు. అది సాయంత్రం సమయం. నేను హాస్పిటల్లో పని పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి అమ్మ లాన్లో అటూ ఇటూ టెన్షన్గా తిరుగుతూ ఉంది. నేను వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి ఏంటి విషయం అన్నాను. ఏమీ లేదు, చాలా రోజుల నుంచి నా కొడుకు ఫోన్ చెయ్యట్లేదు, అందుకే చింతిస్తున్నాను అంది. మీరేమీ బాధపడొద్దు, నేను నాన్నతో మాట్లాడి అన్నయ్య గురించి తెలుసుకుంటాను. ఇంతకు నాన్నగారు ఎక్కడ ఉన్నారు అని అడిగాను. ఆయన స్టడీ రూమ్లో ఉన్నారు అని సమాధానం చెప్పింది. నేను సరే అని తల ఊపుతూ స్టడీ రూమ్ వైపు కదిలాను. అప్పుడే అక్కడి నుంచి లాయర్ వెళ్ళిపోయాడు. లాయర్ని ఎందుకు పిలిపించారు అని నాన్నను అడిగాను. ఈరోజు హాస్పిటల్ని నీ పేరున రాసేశాను, ఇక నుంచి నువ్వే హాస్పిటల్ ఇన్ఛార్జ్ అంటూ ఒక ఫైల్ నా చేతిలో పెట్టి, నేను ఎంతో కష్టపడి నిర్మించాను, మీ తాతయ్య గారు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. ఈరోజు హాస్పిటల్ యొక్క కీర్తి ప్రతిష్టలు ఎంతో ఎత్తులో ఉన్నాయి. దానికోసం నేను చాలా కష్టపడ్డాను. నేను హాస్పిటల్ని నా సంతానంలా చూసుకున్నాను. దానిపై ఎప్పుడు కూడా కలంకం రాకుండా చూసుకున్నాను. నువ్వు కూడా హాస్పిటల్ను ఇలాగే చూసుకుంటావని, నీతి నిజాయితీలతో వ్యవహరిస్తావని, నా వారసత్వాన్ని తీసుకొని మన ఇంటి ప్రతిష్టను నిలబెడతావని, అంతేకాకుండా ఈ ఇల్లు కొన్ని ఆస్తులు కూడా ఈ రోజు నుంచి నీ పేరు మీద రాశాను. కొన్ని బిజినెస్కు సంబంధించిన ఆస్తులను మీ అన్నయ్య పేరు మీద రాశాను. వీటన్నిటినీ చూసుకోవటంలో నీకేమీ ఇబ్బంది ఉండదు అని అనుకుంటున్నాను. నేను చిరునవ్వు నవ్వి, నాన్న, నేను చాలా చిన్నదాన్ని, ఇవన్నీ నేను చూసుకోలేనేమో అన్నాను. నేను ఎల్లవేళలా నీ వెంటనే ఉంటాను అన్నారు నాన్నగారు. నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఆస్తిని నా పేరు మీద రాసినందుకు కాదు, నాన్నగారు నన్ను దీనికి అర్హురాలుగా భావించినందుకు, నా పైన ఇంత బరువు బాధ్యతలు మోపినందుకు ఎప్పటికీ మీ నమ్మకాన్ని వమ్ము చెయ్యనని నేను నాన్నకి వాగ్దానం ఇచ్చాను. కానీ భవిష్యత్తులో నాకు జరగబోయే ఘోరాన్ని నేను ఊహించలేదు. నేను వెంటనే హాస్పిటల్ బాధ్యతలను స్వీకరించాను. 2 నెలల తర్వాత హాస్పిటల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు అందాయి. అన్ని వైపుల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. నాన్నగారు నా పైన బాగా కోపం మీద ఉన్నారు. హాస్పిటల్లో నకిలీ మందులపైన కొన్నిసార్లు ఫిర్యాదులు అందాయి. కొన్నిసార్లు ఫీజులు ఎక్కువ వేస్తున్నారని వచ్చాయి. కానీ నేనైతే ఎటువంటి ఫీజు కూడా వేయటం లేదు. హాస్పిటల్లో ఫ్రీగానే చికిత్స అందిస్తున్నాము. కానీ ఈ విధంగా ఫిర్యాదులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావటం లేదు. ఎవరు నిజమో ఎవరు అబద్ధమో గుర్తించటం కూడా కష్టమైపోయింది. ఆ సమయంలోనే అనుకోకుండా నాన్నగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆయన కోపం కోపంగానే నా నుంచి దూరంగా వెళ్ళిపోయారు. ఆయనను ఒప్పించి అక్కడి నుంచి నేను వెనక్కి తీసుకొని రాలేనంత దూరంగా వెళ్ళిపోయారు. ఆయన చావు తర్వాత నేను పూర్తిగా ఒంటరిదాన్నైపోయాను. నా సవితి తల్లి నన్ను చూసుకునేది. ఆమె తన కొడుకుని కూడా అమెరికా నుంచి పిలిపించింది. అన్నయ్య నా పరిస్థితి చూసి, నువ్వు హాస్పిటల్కి వెళ్ళొద్దు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో అన్నారు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు బాగా లేవు. ఒకవేళ నువ్వు అక్కడికి వెళ్తే నీ ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుంది. కొద్ది రోజులు నీ స్థానంలో నేనుండి చూసుకుంటాను అని అన్నారు. ఆయన మనసులో ఉండే కుట్ర కుతంత్రాన్ని నేను గుర్తించలేక సరే అన్నాను. కొంతకాలం గడిచింది. అన్నయ్య హాస్పిటల్ వెళ్ళి ఏమేం చేస్తున్నారో నాకు ఎటువంటి సమాచారం లేదు. నా ఆరోగ్యం కొంత కుదుటపడిన తర్వాత మళ్ళీ హాస్పిటల్ వెళ్ళటానికి నిశ్చయించుకున్నాను. కానీ అమ్మ అన్నయ్య నన్ను ఆపేశారు. వాళ్లకు నా ఆరోగ్యం పైన ఎంత జాగ్రత్త ఉందో అని ఇంట్లోనే ఉండిపోయాను. కానీ వాళ్ళు నా పైన ప్రేమ ఒలకబోస్తూ నా వెనకాల ఎటువంటి కుట్రలు చేస్తున్నారో నేను గుర్తించలేకపోయాను.
ఆ తర్వాత నేను ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళటానికి ప్రయత్నించినా వాళ్ళు నన్ను ఆపేస్తున్నారు. నాకు ఏదో అనర్థం జరుగుతుంది అని అనిపించింది. ఒకరోజు హాస్పిటల్ నుంచి నాకు ఒక పర్సనల్ కాల్ వచ్చి నా యొక్క అనుమానం నిజం చేసింది. నేను గదిలో పడుకుంటున్నట్టు నటించి ఏ విషయం చెప్పకుండగా హాస్పిటల్కి వెళ్ళిపోయాను. నేను హాస్పిటల్కి వెళ్ళి గేటు దగ్గరే ఆశ్చర్యంగా నిలబడిపోయాను. గేటు పైన ఉండే పేరును చూసి నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. అక్కడ నాన్న పేరు ఉండాల్సింది, కానీ నా సవతి తల్లి కొడుకు పేరు ప్రత్యక్షమైంది. మా నాన్న ఫోటో తీసేసి అతని ఫోటో పెట్టించుకున్నాడు. హాస్పిటల్లోని వాతావరణం అంతా మార్చివేయటం జరిగింది. ఖర్చుతో కూడిన మందులు, చికిత్స మరియు డాక్టర్ ఫీజులతో హాస్పిటల్ వాతావరణం మారిపోయింది. ఓపీ ఫీజు ఫ్రీగా ఉండవలసింది 1000 రూపాయలతో మొదలుపెట్టారు. ఇదంతా చూసి నాకు దిమ్మ తిరిగిపోయింది. నేను వెంటనే రిసెప్షన్లో అన్నయ్య ఎక్కడ ఉన్నాడో కనుక్కున్నాను. ఆయన గది వైపు బయలుదేరాను. ఆయనతో ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి అనుకున్నాను. నేను ఆయన గది తలుపుల దగ్గరికి రాగానే లోపల నుంచి వచ్చే శబ్దాలు అడుగు ముందుకు వేయకుండా ఆపేశాయి. నా శరీరంలో కంపరం మొదలయ్యింది. నేను వెంటనే ఫోన్ తీసి వాట్సాప్లో లాయర్కి వాయిస్ నోట్ పెట్టేశాను. గదిలో ప్రవేశించాను. సడన్గా వచ్చిన నన్ను చూసి నా సవితి తల్లి మరియు ఆమె కొడుకు ముఖాల రంగులు మారిపోయాయి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ఘోరాలతో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. నేను ఏదో మాట్లాడేలోపే అన్నయ్య నా నెత్తి మీద ఫ్లవర్ వాస్తో గట్టిగా కొట్టాడు. దానివల్ల నా తల నుంచి రక్తం ధారాళంగా కారి కళ్ళ ముందు చీకట్లు కమ్ముకున్నాయి. కళ్ళు తిరిగి పడిపోయాను. దాని తర్వాత 12 సంవత్సరాలకి నేను స్పృహలోకి వచ్చాను. ఇదంతా నా సవతి తల్లి ఆమె కొడుకు ఆస్తి కోసం నాపై ఇంతటి ఘోరానికి పాల్పడ్డారు. నాన్న బిజినెస్తో కూడిన ఆస్తులన్నీ అన్నయ్య పేరు మీద రాశారు. కానీ అన్నయ్యకు హాస్పిటల్ కావాలనిపించింది. దీని నుంచి ఎక్కువ లాభాలు అర్జించవచ్చు అనుకున్నాడు. ఒకవేళ మందులు, చికిత్స, మెయింటెనెన్స్ పైన ఎక్కువ డబ్బులు వసూలు చేస్తే లాభాలు అధికంగా గడించవచ్చు అనుకున్నాడు. నాన్న ఎప్పుడైతే హాస్పిటల్ నా పేరు మీద రాశారో అప్పుడు ఆయన ఆశలన్నీ అడియాశలైపోయాయి అనుకున్నాడు. నాన్న తర్వాత ఆస్తులన్నీ తనవే అని ఊహించుకున్నాడు. హాస్పిటల్ నా పేరు పైన రాశారు అని విషయం తెలిసిన మరుసటి రోజే అతను అమెరికా నుంచి ఇండియాకు వచ్చేసి దాక్కొని హాస్పిటల్లో అసాంఘిక కార్యక్రమాలను మొదలుపెట్టాడు. అతని ఆశయం నన్ను నాన్న దృష్టిలో చేతకాని దానిలా చూపించటమే. దీనివల్ల హాస్పిటల్ని నా నుంచి తీసుకొని మళ్ళీ అతని పేరు మీద రాయించుకుందామని అనుకున్నాడు. చాలా వరకు ఆ విషయంలో అతను సక్సెస్ అయ్యాడు. కానీ చివరి నిమిషాలలో నాన్నకు అతని నిజస్వరూపం తెలిసిపోయింది.
అందుకే అతను నాన్నని చంపేశాడు. ఆ రోజు హాస్పిటల్లో అతను నన్ను కూడా చంపేవాడు. కానీ వీలునామా గురించి అతను పూర్తిగా తెలుసుకొని నేను ప్రాణాలతో ఉండటం అవసరమని నన్ను ప్రాణాలతో ఉంచాడు. నేను అతని గది బయట నిలబడి అంతా విన్నాను. నాన్నకెప్పుడైతే అన్నయ్య నిజస్వరూపం తెలిసిందో అప్పుడు అన్నయ్య పేరు మీద రాసిన బిజినెస్కి సంబంధించిన ఆస్తులన్నీ కూడా తిరిగి నా పేరు మీద మార్చేశారు. మరియు నేను కూడా గది బయట నిలబడి లాయర్కి ఫోన్లో ఒకవేళ నేను చనిపోతే నా ఆస్తంతా అనాథాశ్రమానికి చెందాలని అతనికి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ కారణంగా నా సవతి తల్లి కొడుకు నన్ను బ్రతుకున్న శవంలా ఉంచవలసి వచ్చింది. నాకు అనారోగ్యం అని చూపించి తనకు కావాల్సినవన్నీ పొందుతూ వచ్చాడు. నేను స్పృహలోకి రావటం చూసి అతను భయపడి పారిపోయే ప్రయత్నం చేశాడు. కానీ సమయానికి పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేశారు. హాస్పిటల్లో నకిలీ మందులు, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుండటం వల్ల హాస్పిటల్ని కొద్ది రోజులు సీజ్ చేయవలసి వచ్చింది. కొద్ది రోజులకి హాస్పిటల్ని నేను హ్యాండ్ ఓవర్ చేసుకొని దాని వాతావరణం మార్చివేశాను. నాన్న ఏ విధంగా ఆశించారో ఆ విధంగానే హాస్పిటల్ని నడిపాను. ఈ సంఘటన జరిగి 3 సంవత్సరాలు అయిపోయింది. అన్నయ్య ఇంకా జైల్లోనే ఉన్నాడు. నా సవతి తల్లి స్వయంగా ఇంట్లో నుంచి ఎటో వెళ్ళిపోయింది. హాస్పిటల్లో రోజు కొన్ని వేల మందికి ఉచితంగా చికిత్స అందించటం జరుగుతుంది. మందులు కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. నాన్న కోరినట్లుగానే అన్ని సవ్యంగా జరుగుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.